నేను ఒక మాట చెప్తాను, అది ఎక్కడుందో మీరు తీయాలి, ఓకేనా? వచనం చెప్తాను ఒక మాట. వారు పెదవులతో నన్ను ఆరాధించుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. అలాగే ఇంకా స్పష్టంగా చదువు నాన్న 15:9 మీదట.
ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి.
పాత నిబంధనలో ప్రవక్త అయిన యెషయా పలికినటువంటి మాటని క్రొత్త నిబంధనలో యేసయ్య ఎత్తి చెప్పినటువంటి విషయం. మీరు ఈ రెండు వచనాలను కూడా వెను వెంటనే నాకు చూపగలిగారు. చిన్న మాట ప్రార్థన చేసుకుని దేవుని వాక్య ధ్యానంలోకి వెళదాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రము, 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 స్తోత్రము మా నాయన. గతించిన కాలమంతా సురక్షితమైన నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచి మరో నూతన శుభోదయాన్ని మాకు ఇచ్చారు. ఈ దినమును చూడకుండా అనేకులు గతించారు, కానీ మాకైతే ఇంకా ఈ దినము చూచుటకు కృపనిచ్చి ఇందులో నిన్ను సేవించడానికి అవకాశం ఇచ్చావు. వందనాలు ప్రభువా. నీ దాసుడు బలహీనుడు, అయోగ్యుడు, అపాత్రుడు, కానీ నీ నామమును బట్టి ప్రకటింప నిలిచి ఉన్నాడు. నీ దాసుని బలపరిచి వాడుకో ప్రభు. పరిశుద్ధాత్మతో అభిషేకించు. నీ కృపచేత జ్ఞాపకం చేసుకో. నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచు. నోటి మాటల్లో, క్రియల్లో, చూపుల్లో, తలంపుల్లో, ఆలోచనల్లో, నడకలో, పడకల్లో, సమస్తములో ఉన్న కల్మషాన్ని కడిగే ప్రభు. నీ బిడ్డల్ని శుద్ధి చేయి, నన్ను శుద్ధి చేయి, మమ్మల్ని అందరినీ కూడా పరిశుద్ధపరచు. ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను ప్రభు. ఉపదేశాన్ని అడ్డగింపజూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావము నజరేయుడగు యేసు నామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానమందుండి నాతో మాతో మాట్లాడి మీ గొప్ప నామమునకు మహిమ తెచ్చుకోమని, మీ వాక్యమును పంపి మమ్మల్ని బలపరచమని, ఉద్ధరించమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని నమ్మి వారు వ్యర్థముగా నన్ను ఆరాధించుచున్నారు అన్నాడు. వ్యర్థమైన ఆరాధన అనే మాట మనం ఆలోచించదగిన మాట. సహజంగా ఆరాధన అన్నప్పుడు ఓన్లీ మనం పైకి లేచి నిలబడి ఒక పాట పాడుతూ స్తుతించుచు ఆరాధించటం అనేది మాత్రమే మనం గ్రహిస్తాం. కానీ దేవుని ఉపదేశం వినటం ఆరాధనలో భాగమే, దేవునికి ప్రార్థించటం ఆరాధనలో భాగమే. ఎందుకంటే ప్రార్థించేటప్పుడు సైతం స్తుతిస్తాం మనం. అలాగే మనకున్న హృదయపూర్వకమైన అర్పణ దేవుని సన్నిధిలో వేసేటప్పుడు కూడా అది ఆరాధనలో భాగమే. అలాగే మనం ఎడతెగక కూర్చున్న లేచిన హల్లెలూయా స్తోత్రమని దేవుని సన్నుతించుట ఆరాధనలో భాగమే. ఆయన పరిశుద్ధ శరీర రక్తములలో మనం చెయ్యి వేయటం కూడా ఆరాధనలో భాగమే. అందుకే మనోళ్ళు అంటారు ప్రభు బల్లారాధన అని. ప్రభు బల్లారాధన అనే మాట గుర్తుందా మీకు? ప్రభు బల్లలో మనందరం చెయ్యి వేయటం కూడా ఆరాధనలో భాగమే. ఇదంతా మనం చేసేటువంటి పనుల్లో, దేవుని సన్నిధిలో మనం చేసే పనుల్లో చాలా వరకు అన్ని ఆరాధనలో భాగమే. ఇవన్నీ కాక మనం పైకి లేచి నిలిచి పరవశించి మైమరచి దేవుణ్ణి ఆరాధిస్తాం. భాషలతో కొంతమంది మాట్లాడి ఆరాధిస్తారు, కొంతమంది మామూలుగా ఎలుగెత్తి దేవుణ్ణి సన్నుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. ఇలా దేవుని సన్నిధిలో మనం జరిగించే ప్రక్రియలన్నీ చాలా వరకు ఆరాధనలో భాగమే. అయితే ఇంతగా మనం వారం వారం దేవుని సన్నిధికి వచ్చి మనం చెల్లించే ఆరాధన ఫలవంతమైనదై అర్థవంతమైనదై ఉంటుందని మన అభిప్రాయం. కానీ యేసు ప్రభువారు ఇందాక మీరు చదివినటువంటి రెండు వచనాల్లో, యెషయా గ్రంథం 29లోను అలాగే మత్తయి సువార్త 15లోను మీరు చదివినటువంటి రెండు వచనాలు ఒక భయంకరమైన సత్యాన్ని మనకు బయలుపరుస్తున్నాయి. మనం చేసేటువంటి ఆరాధనలో దేవుడు ఎలాంటి దృష్టి కలిగి ఉన్నాడో ఆ ఆరాధన విషయంలో అనే ప్రశ్న మనం వేసుకుంటే, కొంతమంది ఆరాధనని దేవుడు అర్థవంతంగా స్వీకరిస్తున్నాడు, కొంతమంది ఆరాధనను వ్యర్థమైనది అంటున్నాడు. ఆరాధన వ్యర్థమైపోయిందంటే మన ప్రయాసంతా, మన బ్రతుకంతా వ్యర్థమైపోయినట్టే. దేవుని పాదాల చెంతకొచ్చి మనం గడిపిన సమయం వ్యర్థమైనట్టే. మనం ఎలుగెత్తి ఘోషించినటువంటి ఆర్తధ్వని లేదా ఆరాధన వ్యర్థమైనట్టే. మనం చెల్లించింది వ్యర్థమైనట్టే. అలా అన్ని విషయాల్లో మనం కోల్పోయినట్టే గుర్తించాలి. ఇది వాస్తవంగా మనకి జీర్ణం కాని విషయం. వ్యర్థమైపోయే ఆరాధనలు కూడా ఉంటాయా? ఫలితం ఇవ్వని ఆరాధనలు ఉంటాయా అంటే సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పాడు, వ్యర్థమైన ఆరాధన ఉంది అని.
బైబిల్ గ్రంథంలో వ్యర్థమైపోయేవి కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి వ్యర్థమైపోయిన ఆరాధన. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? దీని విషయంలో మనం ఎలా జాగ్రత్త పడాలి? మనం చేసే ఆరాధన అర్థవంతమైనదై ఉండునట్లు, అది వ్యర్థం కాకుండా ఉండాలంటే మనం
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నాడు 8వ వచనంలో? ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. అంటే హృదయాన్ని దేవునికి దూరం చేసుకొని, హృదయాన్ని దేవునికి దూరం చేసుకొని కేవలం పెదవులతో ఆచారబద్ధంగా మాత్రమే చేసే సన్నుతి వ్యర్థమైపోతుంది అని మనం గుర్తించాలి. హృదయం దేవునికి ఎందుకు దూరం చేసుకుంటాం? ఎప్పుడు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన హృదయం దేవుని మీదనే ఉంచుకుంటాం కదా అని మీరు అంటారేమో. కాదండి, మన హృదయం దేవుని మీద ఉండే అవకాశం ఉంది, అలాగే మన హృదయం వేరే వాటి మీద కూడా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకి మీరు యిర్మీయా గ్రంథము 17:5 చూస్తే అక్కడ ఏం కనపడుతుందో ఒకసారి చూడండి. యిర్మీయా గ్రంథము 17:5
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొను వాడు శాపగ్రస్తుడు.
ఏమని సెలవిస్తున్నాడు? అద్దుగో చూసారా, హృదయము నాకు దూరంగా ఉంది అన్నాడు దేవుడు. వారు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ, పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయంలో ఘనమైనది వేరుగా ఉంది. వారి హృదయం వేరే వాటిని ఘనపరుస్తుంది, వేరే వాటిని ఘనంగా ఎంచుతుంది. గనుక నేను వారి ఆరాధనను, వారి పెదవులతో చేసే సన్నుతిని నేను గౌరవించను. అది వాళ్ళు ఎంత తిప్పలు పడ్డా అది వ్యర్థమైందే అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పాలి.
హృదయం దూరమైందంట. హృదయం దూరమై ఎక్కడికి వెళ్ళింది అంటే యిర్మీయా గ్రంథం 17:5 సాక్ష్యం ఇచ్చాడు. మన హృదయం దేవుని మీద ఆనుకునే అవకాశం ఉంది, దేవునికి దగ్గరగా ఉండే అవకాశం ఉంది, లేదా మన శరీరాలు దేవుని సన్నిధిలో ఉన్నప్పటికీ మన హృదయం వేరే దగ్గర ఉండే ఛాన్స్ ఉంది. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని కంటే ఎక్కువగా మన హృదయం దేనికోసం పరితపిస్తుందో దాని మీదికి మన హృదయం వెళ్ళిపోయినట్టే. దేవుని కంటే ఎక్కువగా మన హృదయం దేనికోసం పరితపిస్తుందో, దేని గురించి ఆవేదన పడుతుందో, దేని గురించి దుఃఖపడుతుందో, అది దేవుని గురించి అయితే స్తోత్రం. కానీ దేవుని గురించి కాకుండా మరి ఏదైనా సరే దేవుని కంటే ఎక్కువగా మనల్ని ఆక్రమిస్తుంది అంటే మన హృదయం వెళ్ళి గ్రంథము మొదటి గ్రంథం మనుషులు పైరూపమును లక్ష్య పెడతారు కానీ యెహోవానగు నేను హృదయమును లక్ష్య పెట్టువాడను. హృదయం ఎటుపోతుంది? హృదయం దేన్ని ఘనంగా ఎంచుతుంది? హృదయం ఎటుపోతుంది? హృదయం దేన్ని ఘనంగా ఎంచుతుంది? హృదయం దేని మీద ఆనుకుంటుంది అని నేను హృదయాన్ని పరిశోధిస్తా, హృదయాన్ని లక్ష్య పెడతా. హృదయం ఒక దగ్గరుండి హృదయం ఒకదాన్ని ఘనపరుస్తా, నీ పెదవులు నన్ను ఘనపరుస్తుంటే నేనేం పిచ్చోడు అనుకున్నావా అంటాడు ఆయన. అంత మాత్రం తెలివిలేదనుకున్నావా నాకు, అది గ్రహించలేననుకున్నావా అంటున్నాడు దేవుడు. ఇప్పుడు మనం చేసే ఆరాధన వ్యర్థమైన ఆరాధన కాకుండా అది అర్థవంతమైనదై, ఫలభరితమైనదై, దేవుని ఆమోదం పొందునదై ఉండునట్లు మనం జాగ్రత్త పడాల్సి ఉంది. ఏ విషయంలో జాగ్రత్త పడాలంటే మొదటి సంగతి చెప్పాడు, హృదయమును దేవుని మీద నుండి తొలగించుకోకుండా జాగ్రత్త పడాలి అన్నాడు. కానీ మన హృదయమును దేవుని మీద నుండి ప్రక్కకు లాగటానికి మనకున్న శత్రువు నిరంతరం పోరాడతాడు. వాడికి మన శరీరం కూడా సపోర్ట్ చేస్తుంది. శత్రువు యొక్క ఆలోచన ఏ పొద్దు కూడా మన హృదయము దేవుని వైపు నుండి ప్రక్కకు మళ్లించటమే వాని పని. దానికోసం వాడు లోకాన్ని వాడుకుంటాడు, మన శరీరాన్ని వాడుకుంటాడు, శరీరాన్ని ప్రేరేపించి లోకం వైపు ఆకర్షిస్తాడు. ఎక్కువ శాతం మందికి మనుషుల మీదికి హృదయం లాగుతూ ఉంటుంది. అందుకే ఆ మాట స్పష్టంగా మాట్లాడాడు యిర్మీయా గ్రంథం 17:5లో, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు యెహోవా మీద నుండి తన హృదయమును తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు అనే మాట ఎందుకు మాట్లాడాడు అంటే, ఎక్కువ శాతం మనుషులు మనుషుల వైపుకు ఆకర్షించబడతారు. అది ఏ రూపేణా కానీ ఏ బంధం ద్వారానైనా కానీ హృదయాలు దేవుని వైపుకు ఉండకుండా వేరే వాటి వైపుకు మళ్ళీ అవకాశం ఉంది. అందులో మొట్టమొదటిగా చెప్పదగ్గ విషయం ఏంటంటే, మొట్టమొదట చెప్పదగ్గ విషయం, మనుషులు మనుషుల వైపు ఆకర్షితులవుతారు. మనుషులు ఎక్కువ శాతం దేవుని కంటే ఎక్కువగా మనుషుల్ని ఘనపరుస్తారు తమ హృదయంలో. సింపుల్గా చెప్పొచ్చు, దేవుని గురించి అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఎక్కువగా ఏ వ్యక్తి గురించి అయినా నువ్వు ఆలోచిస్తున్నావు అంటే పర్సంటేజ్ వేరియేషన్ చూసుకో, ఒక్కసారి పరిశీలించుకో. నేను దేవుని గురించి ఎక్కువ ఆలోచించి దేవుని విషయంలో ఎక్కువ తపన పడుతున్నానా, లేకపోతే ఏదైనా ఒక వ్యక్తి గురించో, ఒక స్త్రీ గురించో, ఒక పురుషుని గురించో, మరి దేని గురించో నా హృదయంలో ఎక్కువ నేను వేదన పడుతున్నానా, ఎక్కువ భారం కలిగి ఉన్నానా అనేది మనం పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా పిల్ల రూపంలోనో, తల్లి రూపంలోనో, తండ్రి రూపంలోనో, అన్న రూపంలోనో, అక్క రూపంలోనో, భార్య రూపంలోనో, భర్త రూపంలోనో, ప్రేయసి ప్రియుడి రూపంలోనో, ఆఖరికి సేవకుడు విశ్వాసి, విశ్వాసి సేవకుడు రూపంలో కూడా కొంతమంది దేవుడి కంటే ఎక్కువగా దైవజనుడిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ వాళ్ళ హృదయం అంతా దైవజనుడికి కనెక్ట్ అయి ఉంటుంది. దేవుడు చెప్పిన పని ఏంటంటే, దైవజనుడి బాధ్యత ఏంటంటే విశ్వాసుల్ని దేవునికి లింక్ చేయాలి. విశ్వాసుల్ని తనతో లింక్ చేసుకోకూడదు. ఎందుకంటే వీడు బలహీనుడైన మనుష్యుడు కాబట్టి ఒక దైవజనుడుగా మధ్యవర్తిగా వీని బాధ్యత ఏమిటంటే దేవుడు తన యొద్దకు నడిపించినటువంటి ఆత్మలని దేవునికి కనెక్ట్ చేయాలి. Praise the Lord. తను కూడా దేవునికి కనెక్ట్ అవ్వాలి. తనను వెంబడించే జనుడుగా మధ్యవర్తిగా వీని బాధ్యత ఏమిటంటే దేవుడు తన యొద్దకు నడిపించినటువంటి ఆత్మలని దేవునికి కనెక్ట్ చేయాలి. Praise the Lord. తను కూడా దేవునికి కనెక్ట్ అవ్వాలి. తనను వెంబడించే బిడ్డల్ని కూడా దేవునికే కనెక్ట్ చేయాలి, కానీ ఇంకో రకంగా చేయకూడదు. కానీ కొంతమంది విశ్వాసులు వాళ్ళ మతి ఎలా ఉంటుందంటే దేవుని గురించి వాళ్ళు తక్కువగా ఆలోచిస్తారు, కానీ దైవజనుని గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారు. ఆఖరికి మీరు అది నా గురించి ఆలోచించినా తప్పే. ఎప్పుడూ మన మొదటి స్థానము దేవునికే ఉండాలి. మన హృదయం ఎక్కువ భాగం దేవుని మీదనే కేంద్రీకరించి ఉండాలి తప్ప మనుషుల మీద ఉండరాదు. సేవకుడు కూడా మనిషే కదా. స్తోత్రం. నాసికారంధ్రములలో జీవవాయువు కలిగిన ఒక అల్పమైన ప్రాణే కదా సేవకుడు కూడా. సేవకుడేం దేవుడా? ఆట్టెకాలం ఉంటాడని గ్యారంటీ ఏమన్నా ఉందా? కానీ ఎల్లకాలం మనల్ని విడవక ఎడబాయకుండేవాడు దేవుడు ఒక్కడే. హల్లెలూయా. కాబట్టి విశ్వాసగణం హృదయము ఫస్ట్ దేవుని మీద ఉండాలి. రెండవది ఆ దేవుని గురించి చెప్తూ మన దేవునికి దగ్గర చేస్తున్నాడు గనక దైవజనుని వెంబడించాలి, అంతవరకే. ఓకే. అలాగే సేవకులు కూడా చెప్తున్నా, సేవకుడు విశ్వాసులకు విగ్రహం కాకూడదు, విశ్వాసులు కూడా సేవకుడికి విగ్రహం కాకూడదు. మళ్ళీ చెప్తున్నా, కొంతమంది దైవజనుల హృదయం ఎట్టుంటుందంటే విశ్వాసుల మీద ఉంటుంది. విశ్వాసులకి ఏం తక్కువ కావద్దు, విశ్వాసులకు అన్ని విషయాల్లో సౌకర్యం ఉండాలి, విశ్వాసుల బాధ్యతలు నెరవేర్చాలి, విశ్వాసుల అక్కర చూడాలి, అవసరత తీర్చాలి, వాళ్ళకి అందుబాటులో ఉండాలి, వాళ్ళ కోసం ప్రార్థన చేయటానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉండాలి, వాళ్ళు ఏదన్నా ప్రాబ్లమ్స్ చెప్తే నేను వాటిని విని వెంటనే వాటిని సాల్వ్ చేసేటట్టుగా, నేనేదో సలహా ఇచ్చేటట్టుగా వాళ్ళకి ఎప్పుడు కూడా చెప్పండి నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అన్నట్టుగా అందుబాటులో ఉండాలని కొంతమంది సేవకులు ఈ టైప్ మైండ్ కలిగి ఉంటారు. ఎప్పుడు విశ్వాసుల మీదనే వారి హృదయం అంతా ఉంటుంది. దేవుడు అంటాడు, ఒరే బాబు, నిన్ను సేవకు పిలిచింది నేను, సేవ చేయమని చెప్పింది నేను, ఆత్మలని రక్షణలో నడిపించమని చెప్పింది నేను, వారిని పెంచి పోషించమని చెప్పింది నేను, ఈ బాధ్యత అప్పచెప్పింది నేను, నేను ఒకడున్నానని గ్రహింపుందా నీకంటాడు. ఉన్నావు లేవయ్యా, నువ్వు అక్కడ ఉండు, ముందు వీళ్ళు అట్లా ఎందుకుంటారులే అన్న సేవకులు అని అంటారా? ఉంటారా? అలా ఉంటారా ఉండరా? ఖచ్చితంగా ఆ టైప్ ఉంటారు. అలా శోధించబడతారు సేవకులు కూడా. సింపుల్గా చెప్పాలంటే ఇశ్రాయేలు మీద రాజుగా సౌలు అభిషేకించింది ఎవరు? దేవుడే. కానీ చివరికి సౌలు మైండ్ ఎటుపోయింది? నేను జనులకు జడిసి భయపడినందున యెహోవాకును నీకును విరోధముగా పాపము చేసి తినని సౌలే ఒప్పుకున్నాడు. ఫస్ట్ ఏమో అసలు అతనికి పట్టాభిషేకం చేసింది, అతని ఇశ్రాయేలు మీద రాజుగా నియమించింది దేవుడు. సామానుల్లో దాక్కునోడిని పిలిపించి అభిషేకం చేసి నిలబెట్టాడు. ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని సౌలుకు అప్పచెప్పింది దేవుడు. మొదట సౌలు ఇశ్రాయేలు మీద రాజుగా ఉన్నప్పటికీ రాన్ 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 ఎలా అయిపోయిందంటే సౌలును ఇశ్రాయేలీయులు ఏలటం మొదలుపెట్టారు. అంటే వాళ్ళు చెప్పిందల్లా వింటున్నాడు. అమాలేకీయులను హతము చేసి మొత్తాన్ని కూడా నిర్మూలన చేయమని దేవుడు చెప్తే జనం సౌలుతో ఏమన్నారో తెలుసా? అన్నీ నిర్మూలన చేయటం ఎందుకు సార్, క్రొవ్విన ఎడ్లు గాడిదలు పశువులు అన్నీ ఉన్నాయి, గొర్రెలు అన్నీ ఉన్నాయి, మంచి మంచి బాగా బలిసినవి ఉన్నాయి, వీటిని నాశనం చేయటం ఎందుకు, వాటిని మనం తీసుకెళ్దాం, కొన్ని దేవుడికి అప్పగిద్దాం, కొన్ని మనం తిందాం, ఎందుకంటే వేస్ట్ చేసుకోవటం అంటే ఇదేదో బాగానే ఉంది. మళ్ళీ వద్దంటే జనం ఊరుకోరు, తిరగబడతారేమని భయం. జనాల మాటకి ఎదురు చెప్తే, విశ్వాసుల మాటకు అడ్డు తగిలితే అయ్యగారి రాచరికం, అయ్యగారి పోస్టు ఊస్టైపోతుందన్న భయంతో చాలామంది దైవజనులు విశ్వాసులకు గడగడగడగడలాడిపోతారు సౌలు రాజులాగా.
సౌలు రాజులాగా. దీన్ని బట్టి వారి హృదయం ఎటు నుంచి ఎటు మళ్ళింది? మొదట వారికి దైవజనులకు పరిచర్యను అప్పగించింది దేవుడు, మనుషులను అప్పగించింది దేవుడు. వారి మీద అభిషేకం ఉంచి వారిని ప్రభావంతో నింపి వారు ప్రార్థించినప్పుడు అద్భుతాలు చేసింది దేవుడు. ఫలితంగా విశ్వాసులు గ్యాదర్ అయ్యారు, ఆయన వెంబడిస్తా ఉన్నారు. చివరికి అతని హృదయము దేవుని వైపు నుండి మళ్ళీ విశ్వాసుల వైపు తిరిగింది. చివరికి దేవుడికి టైం తక్కువ.